హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel. ఇదైతే sunday వ్లాగ్ అండి. సో sunday అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట, కొంచెం చిన్న వర్క్ ఉంది. సో మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో దోశలు అనమాట. మీ అందరికీ తెలుసు, నా వ్యూవర్స్ అందరికీ తెలుసు, నాకు ఎక్కువగా dosa మీద కారం వేసిన లేదా ఎగ్ dosa తినాలన్నా చాలా ఇష్టమని. సో ఫస్ట్ అయితే dosa మీద లైట్గా కారం చల్లేసి అయితే వేసుకొని తినేసాను. తింటూనే నెక్స్ట్ ఎగ్ ఎగ్ dosa తింటేనే ఆ రోజు dosa తిన్నా అనే ఫీలింగ్ ఫీల్ వస్తుందన్నమాట. సో అందుకని చెప్పి అయితే ఎగ్ dosa అయితే రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇంట్లో అయితే ఎగ్స్ ఎప్పుడు ఉంటాయి. సో ఎక్కువ కూడా దోశలే వేస్తారు, అక్కడ కూడా ఆల్మోస్ట్ దోశలే వేస్తారు. సో చూసారా, ఎగ్ dosa అయితే వేసేస్తున్నాను. మనం ఒక్కళ్ళమే తింటే సరిపోతుందా? నేను తింటే పిల్లలు ఊరుకుంటారా? సో పిల్లలు పిల్లలు అంటే చిన్నపిల్లలు కాదండి, పెద్ద పిల్లలు. సో వాళ్ళకు కూడా ఎగ్ dosa కావాలన్నారు. సో అందుకని చెప్పి అందరికీ ఎగ్ dosa ఒక్కొక్కటి వేసి నార్మల్ dosa కూడా వేసి ఇచ్చేసాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తప్పకుండా కుకింగ్ సెక్షన్ నాదే అండి. ఎందుకంటే ఎవ్వరు రారు కిచెన్లోకి, నేనే చేయాలన్నమాట. మొత్తం నేనే చేస్తాను. నాకు అది చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నా చేతితో వండిన తింటామంటే వాళ్ళకు హ్యాపీ. సో వాళ్ళని హ్యాపీ చేయాలంటే నేను వంట చేయాలి. సో మిగతా వర్క్స్ అన్నీ ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు, నేను ఆ కిచెన్ పని ఒక్కటే చూసుకుంటాను అనమాట. వండటం, పెట్టడం, ఇది ఒక్కటే నా పని. చూసారా, ఎగ్ dosa అయితే రెడీ అయిపోయింది. నిజంగా ఎగ్ dosa తింటుంటే చాలా బాగుంటుంది కదా. మనం వేసిన దానికంటే బయట స్ట్రీట్ ఫుడ్ ఇంకా బాగుంటుంది. అది ఆల్వేస్ అందరికీ అంతే. ఎందుకంటే ఇంట్లో హైజీన్గా చేసేది ఏవి పనికిరావు, మనకు కానీ పిల్లలకి కానీ ఎవరికైనా సరే. అదే కనుక బయట చేస్తే సూపర్ లొట్టలేసుకొని తింటాం. టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ అయితే చికెన్ విత్ మిరియాల చారు. క్లైమేట్ అయితే కొంచెం చల్ల చల్లగా ఉంది కదా, సో జలుబులు గట్రా ఉంటే మా అసలు పోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి మిరియాల చారు వేసి చేస్తున్నాను. ధనియాలు, మిరియాలు, కందిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, కరివేపాకు మొత్తం వేసి మిక్సీ పట్టేసాను అనమాట. మిరియాల చారు మీరు తింటారా మిరియాల చారు? అసలు మీరు ఎలా చేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తాను. సో దీన్ని గ్రైండ్ చేసేస్తాను. ఇదైతే డీప్గా ఏం చూపించట్లేదు, జస్ట్ లైట్గానే చూపిస్తున్నాను. చూసారా, చింతపండు అయితే నానబెట్టేసాను మిరియాల చారులోకి. ఫస్ట్ చింతపండు చింతపండు నుంచి మొత్తం గుజ్జు తీసేసి ఆ మిక్సీ పట్టిన పేస్ట్ వేసేసి మరిగించి తాలింపు పెట్టేస్తే ఆహా, చికెన్ ఫ్రై పక్కన ఉండాలి, ఇలాంటి మిరియాల చారు పక్కన ఉండాలి. టేస్ట్ అమోఘం అండి, చాలా బాగుంటుంది. నాకు బేసిక్గా చాలా ఇష్టం.
చూసారా, మిక్సీ పట్టేసాను మనం వేసుకున్నవన్నీ. మీకు కనుక మిరియాల చారు ఎలా చేయాలో డీటెయిల్గా చెప్పాలి అని అనుకుంటుంటే నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి, నేను మీకోసం చిటికెలో చేసి చూపిస్తాను. చూసారా, చింతపండు మొత్తం పులుసు వాటర్ వేసేసాను, మనం గ్రైండ్ చేసుకుని వేసేసాను. ఇప్పుడు ఆ పులుపుకి తగ్గట్టు వాటరు ప్లస్ ఉప్పు, కొంచెం పసుపు, కారం వేయనవసరం లేదు, ఎందుకంటే మిరియాలు ఉన్నాయి, ఎండుమిర్చి ఉన్నాయి. ఇంకంతే, స్టవ్ ఆన్ చేసి మరిగించాలి. ఎక్కువ మరిగించకూడదండి, ఏవైనా సరే చారులు అనేవి ఎక్కువ మరిగించేస్తే ఏమవుతుందంటే అది టేస్ట్ వేరేది అయిపోతుంది. జస్ట్ రెండు పొంగులు వస్తే చాలు. ఇంకా ఇది వచ్చేసి chicken, one and half K G chicken. Chicken ఎప్పుడు నేను సపరేట్ సపరేట్గా చేస్తాను. కొంచెం కర్రీ చేస్తాను, కొంచెం ఫ్రై చేస్తాను, లేదా మొత్తం ఫ్రై చేస్తాను. కర్రీ ఎందుకో కూడా చెప్తాను. ఇదైతే ఫ్రై కోసం అయితే బాయిల్ చేస్తున్నాను అనమాట. జస్ట్ దానిలో వచ్చిన వాటర్తోనే బాయిల్ చేస్తున్నాను. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ఆనియన్స్ వేసి బాయిల్ చేస్తాను. అదే కడాయిలో వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ప్లస్ కొంచెం తీసి పెట్టాను కదా, అదైతే కర్రీ. కర్రీ ఎందుకో చెప్తానని చెప్పాను కదా. కర్రీ అయితే నైట్కి జొన్న రొట్టెలోకి, జొన్న రొట్టెకి చేపల కర్రీ బాగుంటుంది, కానీ చికెన్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. చూసారా, చారు అయితే తాలింపు పెట్టేశాను. ఆఫ్టర్నూన్ కోసం చారు ప్లస్ చికెన్ ఫ్రై చేసేసాను. ఇది వచ్చేసేసి జొన్న పిండి, ఇది కూడా కలిపి పక్కన పెట్టాను. ఇది చికెన్ కర్రీ చేసేసాను. ఆ పిండి ఎందుకు కలిపి పక్కన పెట్టానంటే లంచ్ చేసిన తర్వాత దాని పని చూస్తాను నేను, రొట్టె చేసేస్తాను అనమాట. ఈవినింగ్ ఎప్పుడైనా సరే చపాతీ లేదా జొన్న రొట్టె చాలా మంచిగా తింటామండి మేమైతే ఇంట్లో రొట్టెలు అనేవి. నాకు చికెన్ ఫ్రై రోజు పెట్టినా తింటాను, మరి అలా అని రోజు.